శత్రువు కంటే కూడా వెన్నుపోటు పొడిచేవాడు చాలా చాలా డేంజర్, చాలా దూరంగా ఉండాల్సిన అవసరం ఉంది అటువంటి వారికి. అండ్ వాడు వెన్నుపోటు పొడిచాడు అని తెలిసిన వెంటనే ఇమ్మీడియట్గా దయా దాక్షిణ్యాలు లేకుండా వాడిని ఏం చేయాలో అది చేయాలి. ఇదే భారత్ అనుసరిస్తున్నటువంటి ప్రస్తుత యుద్ధనీతి. యుద్ధనీతి, ద్వైపాక్షిక నీతి, విదేశీ వ్యవహారాల నీతి ఏదన్నా అనుకోవచ్చు. టర్కీ విషయంలో భారత్ అనుసరిస్తున్న విధానం చాలా అగ్రెసివ్గా ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే దేశ రాజధాని ఢిల్లీలోని జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ బాటను జామియా మిలియా ఇస్లామియా కూడా అనుసరించింది. టర్కీ విద్యా సంస్థలతో జరిగిన ఒప్పందాలన్నింటినీ కూడా ఈ రెండు విశ్వవిద్యాలయాలు నిలిపివేశాయి ఒప్పందాలని. మరోవైపు ప్రజలు కూడా బాయ్కాట్ టర్కీ అంటున్నారు. కొంతమంది సెలబ్రిటీలు కూడా ఆ దేశానికి పర్యాటకులు పోవద్దని చెప్తున్నారు, మన డబ్బులు వృధా చేయొద్దు అలాంటి దేశానికి ఇచ్చని చెప్తున్నారు. ఇప్పుడు భారత్ తీసుకున్న సంచలనమైనటువంటి నిర్ణయం ఏంటంటే, పాకిస్తాన్కి మద్దతు ఇవ్వడం వల్ల ఈ ఈ టర్కీ ఇది ఫేస్ చేయాల్సిందే అని చెప్పేసి, ముఖ్యంగా భద్రతా దృష్ట్యా Celebi airport services India private limited భద్రతా అనుమతిని రద్దు చేసినట్లుగా అందులో పేర్కొంది. టర్కీకి చెందినటువంటి సెలబీ ఎయిర్పోర్ట్ సర్వీసెస్ సంస్థకు గ్రౌండ్ హ్యాండ్లింగ్ ఏజెన్సీ కేటగిరీ క్రింద రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఒకటిన అనుమతి లభించింది. ఢిల్లీ, ముంబై, చెన్నైతో సహా తొమ్మిది ప్రధాన విమానాశ్రయాల్లో కీలకమైన హై సెక్యూరిటీ కార్యకలాపాలకు సెలబీ ఏవియేషన్ బాధ్యత వహిస్తూ ఉన్నది. Ground handling, cargo services, air side operations వంటి కీలక విధులను ఈ కంపెనీ నిర్వహిస్తోంది. ఈ కార్యకలాపాలన్నీ కూడా జాతీయ భద్రతతో ముడిపడి ఉన్నాయి. ఈ నేపథ్యంలో టర్కీకి చెందినటువంటి సెలబీ ఎయిర్పోర్ట్ సర్వీసెస్ సంస్థ సెక్యూరిటీ క్లియరెన్సెస్ని భారత్ రద్దు చేసింది. వైజాగ్ ఎయిర్పోర్ట్ బాధ్యతలు సైతం ఈ సంస్థకు దఖలు పడాల్సి ఉండగా, ఇంతలో కేంద్ర ప్రభుత్వం సెక్యూరిటీ క్లియరెన్స్ను రద్దు చేయటం గమనార్హం. అంతకుముందు సెలబీపై మహారాష్ట్ర ప్రభుత్వం అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ ముంబై ఎయిర్పోర్టుకు లేఖ రాసింది. జాతీయ భద్రతపై ఆందోళన వ్యక్తం చేసింది. ఇక సెలబీ సంస్థ సీఈఓ ఒక లేఖ రాశారు. తాము భారతీయ వ్యాపార సంస్థగా మాత్రమే కార్యకలాపాలు నిర్వహిస్తున్నాము అండ్ మాకున్న ఎంప్లాయీస్ అందరూ కూడా భారతీయులే, మేము ఎక్కడా కూడా ఇదొక దేశము వర్సెస్ దేశం అని కాకుండా పూర్తి స్థాయి వ్యాపార దృక్పథంతో చూస్తున్నాం, మాకు దయచేసి అలాంటి బాయ్కాట్లు లాంటివి చేయకండి, మమ్మల్ని నిషేధించకండి అని చెప్పినా కూడా అది అవదమ్మా అని భారత ప్రభుత్వం తేల్చేయడం జరిగింది. బోర్డు డైరెక్టర్లలో ఎవరు తుర్కీయే జాతీయులు లేకపోయినప్పటికీ కూడా మీ వలన మాకు సమస్య ఉంది, మా భద్రతకు విఘాతం కలిగే ప్రమాదం ఉంది అన్నప్పుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకోక తప్పదు, లేకపోతే వెనక సైడ్ నుంచి డ్రోన్లు ఇస్తావు నువ్వు. అయితే సెలబీ సంస్థకు సంబంధించిన సీఈఓ లేఖ రాశారు, బట్ భారత్ దాన్ని పరిగణలోకి తీసుకోలేదు. అండ్ పరిగణలోకి తీసుకొని తర్వాత ఇంతవరకు మళ్ళీ సెలబీ సంస్థ రియాక్ట్ కాలేదు. ఏదేమైనా నిర్ణయం ఒకసారి తీసుకున్నాక మళ్ళీ ఇలాంటి విషయాలు భద్రతా పరంగా వెనక్కి మళ్ళేటటువంటి అవకాశం చాలా తక్కువ.